చాలా చాలా రోజుల తర్వాత మనమైతే live అయితే రావడం జరిగింది. సో ఈ live లో అయితే మీ సందేహాలు అయితే అడగచ్చు. పత్తి పంటలో కానీ, సోయాబీన్లో, కందిలో, మిరపలో ఎలాంటి సమస్యలు అనేది ఒకవేళ మీరు live లో వస్తే మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగొచ్చు అనమాట. సో వాయిస్ వస్తుందా లేదా కూడా చెప్పండి ఒకసారి ఎవరైనా live లో వస్తే. ఇంకోటి ఏంటంటే వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో బాగానే పడుతున్నాయి. గత వారం రోజుల నుంచి వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయి కాబట్టి పత్తి పంట ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో మొలవడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో 2 సార్లు కూడా వేసుకున్నారనమాట. అంటే చాలామంది అంటే డబల్ డబల్ అయితే వేయడం జరిగిందనమాట. సో కొన్ని ప్రాంతాల్లో మా ఏరియాలో కూడా డబల్ డబల్ వేయడం జరిగింది. నేనైతే ఒకేసారి కరెక్ట్ టైంకి వేసిన కరెక్ట్ టైంకు మొలవడం జరిగిందనమాట. కింగ్ అంటుండ్రు, hi bro, hi. Diwakar hi bro, hi. వర్షాలు పడుతున్నాయి బెటర్, పడుతున్నాయి బెటర్ సొల్యూషన్. వర్షాలు పడుతున్నాయి, ఓకే. అదే వర్షాలు అయితే పడుతున్నాయి బాగానే, మామూలుగా సరిపోయేటట్టు అయితే పడుతున్నాయి. పెద్ద భారీ మొత్తంలో వర్షాలు పడకున్నా మన పత్తి పంటకు కానీ ఇతర పంటలకు వర్షాలు సరిపోయేటట్టు అయితే పడతా ఉన్నాయి. ఎక్కువ పెద్ద మొత్తంలో భారీ వర్షాలు పడకపోయినా సరిపోయేటట్టు పడుతూ ఉన్నాయి, మనకు సరిపోతుంది. దివాకర్ బ్రో ఎక్కడ? మాది వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా. రవి హాయ్ బ్రో, వర్షం పడుతుందా? అవును బ్రో, మా సైడు పడుతుంది బాగానే, కొద్ది కొద్దిగా రోజు కొద్ది కొద్దిగా పడతా ఉంది. రాశి 659 సీడ్స్ గురించి చెప్పు అంటున్నాడు. అయితే రాశి 659 మంచి సీడ్ బ్రదరు. చాలామంది రైతులు ప్రతి సంవత్సరము రాశి అనేది చాలా పెద్ద కంపెనీ, నమ్మకమైన కంపెనీ, చాలా మంచి సీడ్స్ ఉన్నాయి అందులో. ముఖ్యంగా రాశి 659 ఓల్డ్ వెరైటీ అయినప్పటికీ ఇప్పటికి కూడా రాశి 659 అనేది చాలామంది రైతులు వేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరము దొరకలేదు అసలు సీడు. మా ఆదిలాబాద్ ఏరియాలో అయితే చాలా ఎక్కువ డిమాండ్ ఉండే రాశి 659కు. Rajeshwar hi bro, hi. Adilabad district అంటే నిర్మల్ దగ్గర అనమాట, భైంసా దగ్గర. సో ముఖ్యంగా భైంసా ఏరియాలో అయితే కొద్దిగా వర్షాలు అయితే పడతా ఉన్నాయి. నిర్మల్ డిస్టిక్లో, ఆదిలాబాద్లో కూడా వర్షాలు అయితే పడతా ఉన్నాయి. సాధారణంగా మనకు తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రాలో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే సాధారణంగా పడతానే ఉన్నాయన్నమాట. అయితే చాలామంది కలుపు నివారణకు అడుగుతూ ఉన్నారు. హిట్విడ్ మ్యాక్స్ అనేది కొట్టుకోవచ్చు అనమాట. హిట్విడ్ మ్యాక్స్ వచ్చేసి ఒక 20 లీటర్ల పంపుకు 50 నుంచి 55, 60 ml వరకు కూడా పోసుకొని కొట్టుకుంటే మీకు సరైన రిజల్ట్ అయితే ఉంటుంది.
మీరు దానికంటే తక్కువ డోస్ వేసి కొట్టుకుంటే మాత్రము అది కలుపు అనేది చావది. కాబట్టి ఖచ్చితంగా హిట్విడ్ మ్యాక్స్ కొట్టే వాళ్ళు ఖచ్చితంగా 50 ml పైననే కొట్టుకోవాలి 20 లీటర్ల పంపుకు. సో ఎకరానికి వచ్చేసి 350 నుంచి 400 ml కూడా వేసి కొట్టుకోవచ్చు. కలుపు అనేది ఎక్కువగా ఉంటే, అంటే పెద్ద సైజు కలుపు ఉంటే ఖచ్చితంగా ఇంకా కొద్దిగా ఎక్కువనే వేసుకొని కొట్టుకోండి, అప్పుడే సరిగ్గా కలుపు అనేది పోతుంది. హాయ్ బ్రో, గ్యాప్ ఫిల్లింగ్ రాశి షిఫ్ట్ పెట్టచ్చా? పెట్టచ్చు బ్రదర్, ఏం కాదు. గ్యాప్ ఫిల్లింగ్ అంటే కొద్దిగా లేట్ అవుతుంది, 10-15 రోజులు అటు ఇటు అవుతుంది కాబట్టి రాశి షిఫ్ట్ అనేది తొందర వస్తుంది కాబట్టి మనకు షిఫ్ట్ పెట్టుకోవచ్చు గ్యాప్ ఫిల్లింగ్కు. మొదటి ఎరువు ఏం వేయాలి బ్రో? మొదటి ఎరువులో మీరు సాధారణంగా మనము 10-26-26 వేయమంటాం, కానీ 10-26-26 చాలా ప్రాంతాల్లో దొరకది. దానికి బదులు మీరు 14-35 అనేది దొరుకుతుంది, అది వేసుకోవచ్చు. అది దొరకని ఎడల కూడా మీరు డిఏపి 35 కేజీలు 25 కేజీల యూరియా కలుపుకొని వేసుకోండి మొదటి దఫా ఎరువులు. So Zaheer bhai, hi bro, hi. Hitvid plus ఎజిల్ కొట్టొచ్చా? కొట్టచ్చు బ్రదర్ రవి గారు. హిట్విడ్ ఎజిల్ రెండు కలిపి కొట్టచ్చు, బాగా బాగా రిజల్ట్ ఉంటుంది హిట్విడ్ ఎజిల్ది కూడా. కానీ మీరు అంతర కృషి చేసుకొని మనకు ఏదైతే మనుషుల సహాయంతో తీస్తే చాలా బాగుంటుంది. కానీ ఈ మధ్య కాలంలో మనకు కూలీలు కొరత అనేది ఉండేది కాబట్టి ఈ మనం ఏదైతే ఎజిల్ ఇట్వీడు కొడతా ఉన్నాం, వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఎకరానికి మనం సాధారణంగా ఇట్విడ్ మ్యాక్స్ తీసుకున్నట్లయితే లీటర్ ఖర్చు వచ్చేసి మనకు 3000 నుంచి 3500 వరకు అయితే ఉందన్నమాట మార్కెట్లో. ఒక లీటర్ వచ్చేసి మనకు 2 ఎకరాలకు వస్తుంది. అంటే సాధారణంగా 1500 నుంచి 1700 వరకు ఒక ఎకరానికి కలుపు నివారణకు అవుతా ఉంది. అదే మనకు మనుషులు దొరికితే అదే ఖర్చులో కూడా మనము తీపియచ్చు అనమాట. సో మనుషులు దొరకని ఎడల మాత్రమే మీరైతే ఈ హిట్విడ్ మ్యాక్స్ కానీ ఏజీలు హిట్విడ్ ఇవైతే కొట్టుకోండి. ఒకవేళ మీ ఏరియాలో ఖచ్చితంగా లేబర్స్ దొరికితే లేబర్ సహాయంతోనే తీయించండి. సోయాబీన్లో గడ్డి మందు అంటే మనకు అదామా కంపెనీ షాకేది ఉంటుంది. ఆ తర్వాత మనకు చాలా రకాలు ఉంటాయి అదామా కంపెనీ షాకేది కానీ, మనకేంటంటే ఇంకోటి కొత్తగా వచ్చింది చాలా బాగుంటుంది. అదేంటంటే tractor brands, tractor company, Japan company అనమాట, ట్రాక్టర్ బ్రాండ్స్ అని. సో అందులో హ్యాచిమ్యాన్ అనేది ఉంటుంది, అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హ్యాచిమ్యాన్ అనేది ఉంటుంది చూడండి. హ్యాచిమ్యాన్ అని వచ్చేసి మనకు సోయాబీన్ కందిలో కొట్టుకోవచ్చు, పెసర మినుములో కూడా కొట్టుకోవచ్చు, కానీ పత్తిలో కొట్టుకోకూడదు. సోయాబీన్కి అయితే మీరు హ్యాచిమ్యాన్ కొట్టుకోవచ్చు, ఆ తర్వాత మనకు షాకేది కొట్టుకోవచ్చు, రెండు అయితే కొట్టుకోవచ్చు అనమాట.
మోక్ష సీడ్స్ గురించి చెప్పండి అంటున్నారు. మోక్ష సీడ్ బాగుంటుంది బ్రదర్, ఎందుకంటే గత 4-5 సంవత్సరాల నుంచి బాగా వేస్తారు రైతులు చాలా మంది వేస్తారు. నేను కూడా గతంలో వేసేవాడిని. ఒక 2 సంవత్సరాలు అది వేయక నేను, అంతకుముందు వేసేవాళ్ళము. చాలా బాగుంటుంది. కాయ సైజు కూడా లావు ఉంటుంది మోక్ష సీడ్ది. మంచి పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. కాయ బరువు కూడా బాగుంటుంది. 5, 6, 7 గ్రాముల వరకు కూడా నిండుతుంది. కాబట్టి మోక్ష సీడ్ కూడా బాగుంటుంది. దివాకర్ హాయ్, హాయ్ దివాకర్ గారు హాయ్. ఇంకా మీరు ఈ live ని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది రైతులు జాయిన్ అవుతారనమాట. కాబట్టి లైక్ చేయండి అనమాట. పత్తిలో మొదటి దఫా ఎరువు ఏవి వేస్తే బాగుంటుంది బ్రదర్? అదే పత్తిలో మొదటి దఫా ఇంతకుముందు చెప్పిన కదా, మీరు 10-26 దొరకకపోతే 14-35 14 దొరుకుతుంది, అది వేసుకోవచ్చు. లేకుంటే అవి దొరకని ఎడల డిఏపి ప్లస్ యూరియా వేసుకోండి ఫస్ట్ దఫా ఎరువు, ఓకేనా? కానీ ఫస్ట్ దఫా ఎరువు వేసిన నెక్స్ట్ 2 డేస్లో ఖచ్చితంగా మొదటి స్ప్రే అయితే తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా అది మనకేంటంటే పేస్ట్ అటాక్ అంటే దోమ కానీ నల్లి కానీ ఆ తర్వాత పేనుబంక కానీ ఎక్కువైతుంది. యూరియా వేయడం వల్ల ఇవి అటాక్ ఎక్కువవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వేస్తే ఇంక 2 డేస్లో మనము ఫస్ట్ స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా డిఏపి యూరియా వేసిన వాళ్ళు కానీ ఏదైనా అడుగు మందు వేసినా నెక్స్ట్ 2 డేస్ లోపల మనము ఫస్ట్ స్ప్రే అయితే తీసుకోండి ఖచ్చితంగా. రాశి షిఫ్ట్ బాగుంటుంది అన్న. రాశి షిఫ్ట్ అనేది శ్రీనివాస్ రెడ్డి అన్న గారు రాశి సీడ్స్ రాశిలో షిఫ్ట్ అనేది ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. షిఫ్ట్ వచ్చేసి ఈ సంవత్సరం చాలామంది రైతులు షిఫ్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దాని యొక్క రిజల్ట్ చూసిండ్రు చాలామంది. రాశిలో ఏది కొత్త సీడ్ వచ్చినా కూడా రైతులు పెడతారు. ఎందుకంటే రాశిమైన రైతులకు చాలా మంచి ఒపీనియన్ ఉంటుంది. ఏంటంటే మంచి కంపెనీ కాబట్టి మంచి సీడ్ వేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే అది ఎర్లీ వెరైటీ కాబట్టి మనకు మొక్కజొన్న వేసుకోవడానికి కానీ ఇతర పంటలు రబీ పంటలు వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి షిఫ్ట్ అనేది ఎర్లీ క్రాప్ వస్తుంది కాబట్టి ఇది వేసుకోవచ్చు అనమాట. ఎవరు కూడా మీరు తొందరగా రావాలి అనుకుంటే క్రాప్ షిఫ్ట్ అయితే వేసుకోవచ్చు అనమాట. శ్రీనివాస్ అన్న అంటున్నారు అమృత్ ప్యాటర్న్ పత్తి ఏమైంది? అయితే ఏమైందంటే అమృత్ ప్యాటర్ను మనకు వాటర్ మన బోర్ అనేది అది అందులోనే తట్టుకున్నది, వాటర్ లేవు మనకు అనమాట ఈ సంవత్సరం. అందుకోసం మనమైతే అమృత్ ప్యాటర్న్ పెట్టలేకపోయినామన్నమాట. అమృత్ ప్యాటర్న్ పెడితే ఖచ్చితంగా వాటర్ అనేది అవసరం కాబట్టి ఈ సంవత్సరం అయితే నేనైతే అమృత్ ప్యాటర్న్ పెట్టలేదు. లాస్ట్ ఇయరే మన బోర్ అనేది వాటర్ రాలేదనమాట. ఏదైతే మోటార్ ఉంటుందో మోటార్ అనేది అందులోనే తట్టుకుపోవడం జరిగింది. కాబట్టి వాటర్ సమస్య ఉండడంతో నేనైతే పెట్టలేదు. ఇది ఒకటైతే గమనించండి. అదే శ్రీనివాస్ గారు, అదే చెప్పాను కదా, వాటర్ సమస్య ఉంది మాకు ఇక్కడ. ఓన్లీ వర్షాధారం అయితే మనం అమృత్ ప్యాటర్న్ని చేయలేమన్నమాట. కబడ్డీ సీడ్స్ దొరకడం లేదన్నా? కబడ్డీ సీడ్స్ అయితే సీడ్ అయితే బాగుంటుంది కానీ మరి ఏమో ఇప్పుడైతే సీజన్ అయిపోయింది, మ్యాక్సిమము సీజన్ అయిపోయింది కాబట్టి సీడ్స్ కూడా అయిపోవచ్చు. ఒకవేళ చూడండి మ్యాక్సిమం దొరుకుతుంది అది, ఎందుకంటే స్టాక్ అనేది ఈ సంవత్సరం కూడా చాలా వరకు మిగిలిపోయింది. స్టార్టింగ్ స్టేజ్లోనే చాలామంది రైతులు కొనుక్కొని పెట్టుకోవడం జరిగింది. కాటన్ సీడ్స్ కూడా చాలా వరకు ఇప్పటికీ ఆ షాప్లలో ఉండిపోయినాయి. కాబట్టి చూడండి దొరుకుతుంది ఎక్కడైనా మీకు అది కబడ్డీ సీడ్. అదే దాన్ని రేట్ వచ్చేసి కబడ్డీ సీడ్ బాగుంటుంది బ్రదరు. అదేంటంటే మనకు 1000 రూపాయలు, 1100 రూపాయలు, 1500 రూపాయలు కూడా లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువ అమ్మింది. ఈ సంవత్సరం 1000, 1100 వరకు అయితే అమ్మిండ్రు. కబడ్డీ సీడ్ అయితే బాగుంటుంది, వేసుకోవచ్చు. అమృత్ ప్యాటర్న్ శ్రీనివాస్ ఠాక్రే అన్న, అమృత్ ప్యాటర్న్ పెట్టొచ్చా మరి, లాభం ఉంటుందా? ఉంటుంది నాకు, ఖచ్చితంగా లాభం ఉంటుంది. నేను ఫస్ట్ సంవత్సరం కేవలం హాఫ్ ఎకర్ మాత్రం పెట్టడం జరిగింది, 12 కుంటాలు వచ్చింది. లాస్ట్ ఇయర్ ఏమో నాకు వాటర్ లేకుండే, ఆ తర్వాత వర్షాలు కూడా చాలా తక్కువ పడ్డాయి, అయినప్పటికీ బాగానే వచ్చింది. లాస్ట్ ఇయర్ నేను 2 ఎకరాలు పెట్టడం జరిగింది, 30 కుంటాల వరకు వచ్చింది 2 ఎకరాలకు కలిపి. కానీ వర్షము సరిగ్గా ఉన్నా లేకుంటే వాటర్ ఫెసిలిటీ ఒక 2-3 తడులున్నా కూడా మనకు మంచిగా వచ్చేది, 18, 19 వరకు కూడా వచ్చేది. కానీ మనం ఏంటంటే వర్షాల భావం మీద పెట్టడం జరిగింది. వాటర్ ఉండే కానీ వాటర్ మన ఎండిపోవడం జరిగింది, అంటే బోరు ఇది ఫెయిల్ కావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు పెడితే కూడా మీకు వాటర్ ఉంటే ఖచ్చితంగా పెట్టండి, మంచి దిగుబడి అయితే వస్తుంది అమృత్ ప్యాటర్న్. నిర్భయంగా మీరు నా నంబర్కి ఎప్పుడు కాల్ చేయండి మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే. లేదంటే మీకు మరాఠీ హిందీ వస్తే మీకు వాళ్ళ నంబర్స్ కూడా ఇస్తా, వాళ్ళతో కూడా కాంటాక్ట్ కావచ్చు మీరు. మన దినేష్ అన్న గారితో లేదంటే అమృతరావు దేశ్ముఖ్ గారితో కూడా మీరు మాట్లాడవచ్చు. వాళ్ళ నంబర్స్ కూడా నా కాడ ఉన్నాయి, మీకు వాళ్ళ నంబర్స్ కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. జశ్వంత్ అంటున్నారు, hi bro, last year all clear మంచి రిజల్ట్ ఇచ్చింది, ఈసారి కూడా అవైలబుల్లో ఉందా? అవునన్నా, ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ మనం చాలామందికి ఆల్ క్లియర్ ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా అవైలబుల్ ఉంది, మీరు తీసుకోవచ్చు. కానీ సెకండ్ స్ప్రే నుంచి అయితే ఆల్ క్లియర్ అయితే కొట్టుకోండి. ఎవరు కూడా ఆల్ క్లియర్ కొట్టేవాళ్ళు ఖచ్చితంగా సెకండ్ స్ప్రే నుంచి అయితే తీసుకోండి అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా ఫస్ట్ స్ప్రేలో అయితే ఆల్ క్లియర్ తీసుకోవద్దు. సెకండ్ స్ప్రే నుంచి అయితే మీరైతే ఆల్ క్లియర్ అయితే కొట్టుకోవచ్చు. ఇప్పటికి కూడా అవైలబుల్ ఉంది. లాస్ట్ నేను మొన్ననే ఒక వీడియో పెట్టడం జరిగింది, సెకండ్ స్ప్రేలో ఏం కొట్టాలంటే ఆల్ క్లియర్ కొట్టవచ్చు అని చెప్పేసి. సో తీసుకోవచ్చు ఖచ్చితంగా, చాలా బాగా రిజల్ట్ అయితే ఆల్ క్లియర్ అయితే ఉంటుంది అనమాట. మనకు ఏమేమికి పనిచేస్తాను మనం చూసుకున్నట్లయితే ఒకటైతే తెల్లదోమ, పచ్చదోమ, ఆ తర్వాత పేను బంక పోతుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు త్రిప్స్ మైట్స్ పోతాయి. ఆ తర్వాత గ్రోత్ కూడా బాగా రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. మంచి గ్రోత్ వస్తుంది, మంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. దాంతోపాటు ఒక న్యూట్రిషన్స్ కూడా ఇస్తున్నాం. న్యూట్రిషన్స్ కలిపి కొట్టుకుంటే ఇంకా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే అట్లా కొట్టుకుంటే బాగా రిజల్ట్ ఉంటుంది. సెకండ్ స్ప్రే కొట్టుకోవచ్చు మీరు అది. శ్రీనివాస్ అన్న thank you అన్న, రెస్పాన్స్ అయినందుకు thank you brother. Okay, మన ఛానల్ చూస్తూ ఉండండి, ప్రతి వీడియో లైక్ చేస్తూ ఉండండి, ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంటుంది, ఎక్కువ మందికి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. 30 మంది రైతులు చూస్తూ ఉన్నారు, కేవలం 7 మెంబర్స్ మాత్రమే లైక్ చేయడం జరిగింది. కాన్ఫిడర్ మందు గురించి చెప్పండి అంటున్నారు all in one channel. Confidor మందులో మనకు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుందన్న. ఇది మనకు బయర్ కంపెనీలో కాన్ఫిడర్ అయితే ఉంటుంది. అయితే ఈ కాన్ఫిడర్ అనేది మనం ఫస్ట్ స్ప్రేలో అయితే తీసుకోవచ్చు. ఇది ఎకరానికి 100 నుంచి 120 ml వరకు అయితే ఎకరానికి స్ప్రే అయితే చేసుకోవచ్చు. ఇది మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంకకు, ముడతకు కూడా పనిచేస్తుంది. ఫస్ట్ స్ప్రేలో తీసుకోవచ్చు కాన్ఫిడర్. శ్రీకాంత్ నగోషే హాయ్ అన్న. Aruna, all clear price how much? All clear వచ్చేసి మనకు 700 రూపాయలు పడుతుంది, 250 ml వస్తుంది. అయితే అదేంటంటే మనకు ఇప్పుడు చిన్నగా ఉన్నది కాబట్టి 2 ఎకరాలకు కూడా వస్తుంది అనమాట. ఎకరంన్నర నుంచి 2 ఎకరాలకు 700 రూపాయలలో అయితే అయిపోతుంది. జాదవ్ ప్రవీణ్ నాయక్ హాయ్ అన్న, hi hi brother, hi, how are you? Venkatram Reddy hi అన్న, హాయ్. సో ఈ వీడియోని లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది, కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఫస్ట్ స్ప్రేలో ఏం తీసుకోవాలని అడుగుతా ఉన్నారు. కాన్ఫిడరు అంటే ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్ ఏదైనా ఉండే, అంటే కాన్ఫిడరే కాకుండా మీకు ఏ కంపెనీది అయినా తీసుకోవచ్చు. కాన్ఫిడర్ కాకుండా మీకు తక్కువ ధరలో ఏదైనా ఇంకా దొరికితే అవి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇమిడాక్లోప్రిడ్ అనేది టెక్నికల్ నేమ్ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు మీరు 3-19 ప్యాకెట్ ఒకటి తీసుకోవచ్చు. ఏమైనా ఫంగస్ అటాక్ గినా ఉంటే ఖచ్చితంగా బ్లూ కాఫర్ అనేది సపరేట్గా కలుపుకొని కొట్టుకోండి అన్నమాట. సో ఇట్లయితే చేయండి. అంటే బ్లూ కాఫరు 3-19 ఒకే దాంట్లో కలపకండి అనమాట. అవి రెండు కలవవు కాబట్టి ఆ జాగ్రత్త అయితే ఒకటి వహించండి. వేరు వేరు బకెట్లలో కలుపుకొని స్ప్రే అయితే చేసుకోండి.
అన్న, నేను పత్తి పెట్టిన గ్రోతింగ్ లేదు, ఏ మందు కొట్టాలి అన్న? అదే గ్రోతింగ్ కోసం అయితే ఆల్ క్లియర్ బాగుంటుంది అన్న. ఆల్ క్లియర్ అయితే కొట్టుకోవచ్చు, బాగుంటుంది. ఆల్ క్లియర్ వద్దు అనుకుంటే మీరైతే గ్రోతింగ్ మందులు చాలా ఉన్నాయి మనకు. ఇసాబియన్ అనేది ఒకటి దొరుకుతుంది, దాంతో మంచి గ్రోత్ వస్తుంది. ఆ తర్వాత మంచి బ్రాంచెస్ కూడా వస్తాయి. ఇసాబియన్ కూడా కొట్టుకోవచ్చు. 3 19ల ప్యాకెట్ స్టార్టింగ్ స్టేజ్ అయితే కొట్టండి. స్టార్టింగ్ స్టేజ్లో పెద్దగా ఫస్ట్ స్ప్రేలో ఎందుకంటే పెద్దగా మనకు ఈ ఏదైతే గ్రోత్ అయితే అవసరం అయితే ఉండదు. సెకండ్ స్ప్రే నుంచి మనము గ్రోతింగ్ కోసం అయితే కొట్టుకోండి, సరిపోతుంది. శ్రీధర్ అంటున్నారు, కాటన్ ఎప్పటి వరకు నాటుకోవచ్చు రాశి షిఫ్ట్ సీడ్స్? కాటన్ వచ్చేసి సాధారణంగా మనము జూలై 15 వరకు అయితే వేసుకోవచ్చు అన్న. జూలై 15 వరకు అయితే నో ప్రాబ్లం వేసుకోవచ్చు. జూలై 15 వరకు వేసుకున్న ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. రాశి షిఫ్ట్ అయితే ఎర్లీ వెరైటీ కాబట్టి జూలై 15 వరకు కూడా వేసుకోవచ్చు. శేఖర్ హాయ్ అన్న, హాయ్. శ్రీనివాస్ రెడ్డి అంటున్నారు, 12-32-16 అలికిన 15 రోజులకు నాటు వేశాం, ఎన్ని రోజులకు అడుగు మందు వేయాలి? 12-32-12 అలికిన 15 రోజులకు నాటు వేశాం, ఎన్ని రోజులకు అడుగు మందు వేయాలి? అర్థం కాలే అన్న, ఏమంటున్నారు? 12-32 మీరు భూమిలో అలికిన్లు, సాళ్ళలో అలికారు, 15 రోజులకు నాటు వేశాం అంటే 15 రోజుల తర్వాత వేశారా? ఒకసారి ఇంకోసారి నాకు క్లారిటీగా పెట్టండి, అప్పుడు నాకు అర్థమవుతుంది అన్న మీ కామెంట్ ఏందో మరి. వెంకట్రామరెడ్డి అన్న అంటున్న, నాకు ఆల్ క్లియర్ కావాలి అన్న గారు. ఓకే అన్న, పంపిద్దాము. మన ఛానల్లో నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేస్తే పంపించడం జరుగుతుంది, వాళ్ళు కంపెనీ వాళ్ళు పంపించడం జరుగుతుంది. Where from All Clear order or buy? Aruna గారు అంటున్నారు, ఎక్కడ తీసుకోవాలి ఆల్ క్లియర్ అంటే, నేను లాస్ట్ ఒక వీడియో మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, సెకండ్ స్ప్రే ఏం చేయాలని చెప్పేసి, అందులో నంబర్ ఉంటుంది, నంబర్కి కాల్ చేస్తే మీకైతే పంపించడం జరుగుతుంది అనమాట. ఆల్ క్లియర్ న్యూట్రిషన్స్కి రేట్ ఎంత? అదే ఒకసారి కాల్ చేస్తే మీకు రెండవ ఈ మన ఛానల్లో పోతే, ఛానల్ ఆల్ మీద పోతే మీకు మొత్తం వీడియోస్ వస్తాయి. మన వీడియోస్ అక్కడ మనం రీసెంట్ వీడియోసే ఉంటుంది అనమాట. రెండవ స్ప్రే ఏం చేయాలని చెప్పేసి అందులో నంబర్ ఉంటుంది. ఆ నంబరుకి కాల్ చేస్తే మీకు వాళ్ళు రేటు, ఆ తర్వాత ఏంది ప్రాసెస్ అనేది, మీకు ఎట్లా పంపిస్తారనే పూర్తి వివరాలు అయితే చెప్తారన్నమాట. కాబట్టి ఆ నంబర్కి ఒకసారి కాల్ అయితే చేయండి. ఖచ్చితంగా మీకైతే అది బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. మీకు పత్తిలో ముఖ్యంగా ప్రధానంగా ఇప్పుడు పత్తిలో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదే కాటన్ ఎప్పటి వరకు నాటుకోవచ్చు? మాకు వర్షాలు లేటుగా. అదే జూన్ 15 వరకు అయితే నాటుకోవచ్చు నా, no problem. June 15, sorry, July 15 వరకు అయితే నాటుకోవచ్చు కాటన్. జూన్ జూలైలో అయితే నాటుకోవచ్చు. జూలై 15 వరకు అయితే కాటన్ నాటుకోవచ్చు అన్న.
ప్రస్తుతం బిజీగా ఉంది.
నా శ్రీరామ సీడ్స్ శక్తి ప్లస్ ఎలా ఉంది శేఖర్ అంటున్నారు అన్న. నేనైతే మరి సీడ్ అయితే చూడలేదన్న శక్తి ప్లస్ అనేది. ఎవరైనా చూసిన వాళ్ళు ఎలా ఉంటుందో చెప్పండి మరి అన్నగారికి. ఈ అఫీషియల్ గారు అంటున్నారు 26 26 10 అంటే 10 26 26లో యూరియా కలిపి వేయొచ్చా బ్రదర్? అదే కొద్దిగా మీకు గ్రోత్ గిన కావాలనుకుంటే 10 26లో కూడా కొద్దిగా ఒక 15 కేజీల యూరియా కలిపి అయితే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. 10 26 26 దొరికిన వాళ్ళు ఒకవేళ ఇంకా కొంచెం మంచి గ్రోత్ రావాలనుకుంటే 10 26 26 ఒక బ్యాగ్తో పాటు ఒక 15 కేజీల యూరియా కలిపి వేసుకోవచ్చు. శేఖర్ అన్న, your village, your mandal? మాది నిర్మల్ అన్న, నిర్మల్ దగ్గర భైంసా దగ్గర మా village. Bro, Nuzvid Aadya cotton seeds ఎలా ఉంటుంది? బాగుంటుంది అన్న. నూజివీడు ఆద్య కానీ US 7067 కానీ బాగుంటాయి. రెండు రకాలు కూడా బాగుంటాయి. ఆద్య కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా డిమాండ్ ఉండేదానికి. అయినప్పటికీ రైతులు తీసుకున్నారు, వేసిండ్రు. మరి చూడాలి ఇక, ప్రతి సంవత్సరం ఒకే విధంగా ఒక సీడ్ అయితే రాదు, నాకు తెలిసిన విషయం అనమాట అదనమాట. కాబట్టి ఏదైనా ఒకే సీడ్ని గుడ్డిగా అయితే నమ్మకండి, వేరే రకరకాల సీడ్స్ అయితే పెట్టండి అనమాట. వెంకట్రామ్ రెడ్డి అన్నగారు అంటున్నారు, 7 ఎకరాలకు 7 ఎకర్స్ ఎంత ఎంఎల్ ఆల్ క్లియర్ వాడాలి అన్న? అయితే 20 లీటర్ల పంపుకి వచ్చేసి మనము 40 ఎంఎల్ ఆల్ క్లియర్ అయితే వాడాల్సి అయితే ఉంటుంది. 40 ఎంఎల్ అనమాట. 40 ఎంఎల్తో మనకు 6 నుంచి 7 పంపులు అయితే ఒక ఆల్ క్లియర్ డబ్బా నుంచి అయితే వస్తాయన్నమాట. సో దాని ప్రకారం మీరైతే స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ 7 స్ప్రేలు కనుక మీరు ఒక డబ్బా నుంచి వస్తే మీకు ఇప్పుడు పత్తి చిన్నగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఎకరంన్నర నుంచి 2 ఎకరాలు చేసుకోవచ్చు అనమాట. అట్లా అట్లా కాల్కులేషన్ అయితే చేసుకున్నాను మీరు.
శ్రీనివాస్ రెడ్డి గారు అంటున్నారు, మందు అలికిన తర్వాత వర్షాలు లేక 15 రోజులకు నాటడం జరిగింది. ఇప్పుడు మొదటి దఫా మందు ఎప్పుడు వేయాలి? అంటే మీరు యాక్చువల్లీ మందు ముందే వేసేసారనమాట. వర్షాలు లేక 15 రోజుల తర్వాత పత్తి పెట్టారు. అయితే ఇప్పుడు మీరు లేట్గానే పెట్టారనమాట. ఆల్రెడీ 15 రోజుల కంటే బేసల్ డోస్ అయితే వేయడం జరిగింది మీరు. కాబట్టి కొద్దిగా దాని యొక్క పవర్ అనేది పత్తి పంటకు వస్తుంది కాబట్టి కొద్దిగా లేట్ వేయండి. అంటే మీరు పత్తి పెట్టిన 30-35 రోజులకైతే వేయండి అనమాట. 30 to 35 days మధ్యలో మొదటి దఫా ఎరువు అయితే వేయండి, సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు బేసల్ డోస్ వేశారు. సాధారణంగా మనం పత్తి పంటకు 20 నుంచి 25 రోజులప్పుడైతే వేయాల్సి అయితే 20 to 25 డేస్లో మొదటి దఫా ఎరువు వేయాలి. మీరు బేసల్ డోస్ వేసిన వాళ్ళు ఖచ్చితంగా 30 రోజుల తర్వాత అయితే వేయండి అనమాట. మహేష్ అన్న, సంపూర్ణ గ్రాన్యువల్స్ వచ్చినవి bro. Okay bro, thank you. అదే మహేష్ అన్న, కర్ణాటక నుంచి మహేష్ అన్న రైతు చాలా మన దగ్గర సంపూర్ణ గ్రాన్యువల్స్ తీసుకోవడం జరిగింది. సో సంపూర్ణ గ్రాన్యువల్స్ మీరు రెండవ దఫాలో వేయండి అన్న. మహేష్ అన్న గారు, మీరు సంపూర్ణ గ్రాన్యువల్స్ ఎవరైనా తీసుకుంటే అవి రెండవ దఫాలో వాడుకోండి, బాగుంటుంది. రెండవ దఫా లేదంటే మూడో దఫాలో అడుగు మందులో వాడుకోండి, బాగుంటుంది అది. ఎందుకంటే రెండవ దఫా మూడో దఫాలో ముఖ్యంగా ఏంటంటే కొద్దిగా వర్షాలు ఎక్కువగా అయితే సంపూర్ణ గ్రాన్యువల్స్తో మంచిగా న్యూట్రిషన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా గ్రీనిష్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రెండవ లేదంటే మూడవ దఫా అడుగులో సంపూర్ణ గ్రాన్యువల్స్ అనేది వాడుకోండి. రాహుల్ గారు అంటున్నారు, BSMR 736 కంది విత్తనం వేసినాను, 15 డేస్ 15 డేస్ అయింది, వర్షాలు లేవు అన్న, ఏం చేయాలి? అన్న వర్షాలు అయితే మన చేతిలో అయితే ఏం లేదన్న, వర్షాలు లేవు. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు బాగానే పడుతున్నాయన్న. మీ యాక్చువల్ తెలంగాణలో బాగానే పడుతున్నాయి. ఎక్కడి నుంచి మీరు ఒకసారి కామెంట్ చేయండి. హరీష్ గారు అంటున్నారు, సూపర్ బంటి కాటన్స్ ఎలా ఉంటుంది? అదే సూపర్ బంటి అయితే సూపర్ ఉంటుంది అన్న, బాగుంటుంది. 20-20 యూరియా కలిపి వేయవచ్చా? వేయవచ్చు అన్న. 20-20 యూరియా రెండు కూడా కలిపి వేయవచ్చు. ఆల్ ఇన్ వన్ ఛానల్ అన్న అంటున్నాడు, US 7067 seeds ఓకేనా? ఓకేనా, సీడ్స్ అయితే బాగుంటుంది. US 7067 బాగుంటుంది, సీడ్ అయితే బాగుంటుంది. US 7067 ఈ సంవత్సరం ఎక్కువ సేల్ అయింది మాత్రం మనకి ఏంటంటే రాశిలో 659, US 7067, ఆ తర్వాత దఫ్తరీ సీడ్స్ కూడా బాగానే సేల్ అయినాయి. ఆ తర్వాత ఇంకా సూపర్ బంటి కానీ, ఆ తర్వాత ఆద్య కానీ, కబడ్డీ కానీ, ఇవన్నీ చాలా ఎక్కువ డిమాండ్ ఉండే. ఆ తర్వాత రేవంత్ అని, సో ఇట్లా చాలా సీడ్స్ చాలా ఎక్కువ మొత్తంలో అయినా ఎక్కువ రేటు కూడా అమ్మడం జరిగింది. సో ఎక్కువ డిమాండ్ ఉండడం ద్వారా ఎక్కువ రేటుకి అమ్మిల్లు అనమాట అది.
వికారాబాద్ అన్న రాహుల్ అన్నది వికారాబాద్ జిల్లా అనమాట. సో అక్కడ వర్షాలు లేవన్న. రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదన్న వికారాబాద్, మహబూబ్ నగర్ సైడు బాగానే వర్షాలు పడ్డాయి కదా రీసెంట్గా 2 డేస్ నుంచి. ఎందుకంటే మనకు అన్ని జిల్లాల రైతుల నుంచి ఫోన్ చేస్తూ ఉంటారు కాబట్టి తెలుస్తూ ఉంటుంది. రీసెంట్గా మహబూబ్ నగరు ఆ ఏరియాలో పడ్డది కదా వర్షాలు. నారాయణఖేడ్ సైడ్ కూడా వర్షం పడ్డది. పత్తిలో తుంగ 5 నుంచి 6 ఆకు దశలో ఉంది. గడ్డి ఏకలు తుంగ లేత దశలో ఉంటేనా ఎజిల్తో పోతుంది, కానీ ఎక్కువ ముదిరితే మాత్రం ఎజిల్తోనైతే పోదు. ఎజిల్ కొద్దిగా ఎక్కువ డోస్ వేసి కొట్టండి, పోతుంది అన్న. ఎజిల్తో కూడా తుంగ పోతుంది, కొద్దిగా లేత దశలో ఉండాలి. లేత దశలు ఉంటేనే ఎజిల్తోని పోతుంది తుంగ కూడా. కానీ ఎక్కువ మొత్తం ఉంటే సెంప్రాన్ అని దొరుకుతుంది ఒకటి, అది కొట్టండి బాగుంటుంది, దాంతో పోతుంది అన్నమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. లేదంటే మనం ఏంటంటే ఇంతటితో live అయితే ఆపుదాం అనమాట. సో చాలామంది రైతులు రావడం జరిగింది, అందరికీ ధన్యవాదాలు. Thank you for coming in live. So ఇట్లా మనము అప్పుడప్పుడు ఒక 3-4 డేస్కి ఒకసారి అయితే live అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత డైలీ మన వీడియోస్ అయితే ఏదో ఒక కంటెంట్ రూపంలో ఉంటూనే ఉంటుంది అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తుండండి. లైక్ చేస్తే లైక్ చేయండి చేయండి అని ఎందుకు చెప్తామంటే, లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. అంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. అంటే ఏంటంటే ఒక లైక్ చేస్తే ఇంకొక ఇద్దరు ముగ్గురికి ఆ వీడియోని యూట్యూబ్ అనేది పంపుతుంది అనమాట. కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది రైతులకు పోతుంది అనమాట. అందుకే లైక్ చేయమని చెప్పేసి అంటూ ఉంటాం. ఆహా, మా ఊర్లో వర్షం పడి 20 డేస్ అయిందన్న. అవునా, సరే అన్న, పడుతుంది. ఇక ఈ నుంచి వర్షాలు ఉన్నాయి. జూలైలో అయితే బాగానే వర్షాలు ఉంటాయి అంటున్నారు, మరి చూద్దాం. వర్షాలు పడాలన్న, వర్షాలు పడితేనే రైతు ఉంటాడు, లేకుంటే వర్షాలు పడకపోతే రైతు బతకడం కష్టం, మన పంటలు పోతాయి. మా ఏరియాలో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఈ సంవత్సరం ఎట్లున్నాయన్న, ఒక ఊరికి పడితే ఇంకొక ఊరికి పడతా లేవు, అట్లున్నాయి వర్షాలు అయితే. సో చూడాలి, ఇంకా వెయిట్ చేయండి, వర్షాలు పడతా ఉంటాయి. సో ఈ live ఇంతే అన్నమాట. చిత్రం అన్న, కాటన్ క్రాప్ వేసి 22 డేస్ అవుతుంది. 2 times DA, 2 DA, 2 time DAP zinc వేశాను, కానీ గ్రోతింగ్ లేదు. గ్రోతింగ్ లేకపోతే ఒక్కసారి ఆల్ క్లియర్ కొట్టండి అన్న. ఆల్ క్లియర్ కోసం నంబర్ రాసుకోండి. ఎవరైనా ఆల్ క్లియర్ కావాలనుకుంటే నంబర్ రాసుకోండి.
70. ఆల్ క్లియర్ కోసం నంబర్ చెప్తా, ఒకసారి రాసుకోండి. గ్రోతింగ్ లేని వాళ్ళు మాత్రమే కొట్టుకోండి. సాధారణంగా గ్రోత్ ఉంటే అవసరం లేదు. ఆల్ క్లియర్ కోసం నంబర్ రాసుకోవచ్చు మీరైతే. 8074667405, 8074667405. ఈ నంబర్కి మీరు కాల్ చేసి తెప్పించుకోవచ్చు అనమాట. 8074667405 ఈ నెంబర్కి అయితే మీరైతే కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసినా ఆల్ క్లియర్ అయితే తెప్పించుకోవచ్చు అనమాట. SLH Core Cutting Services, hi అన్నయ్య, గుడ్ ఇన్ఫర్మేషన్, thank you అన్న, thank you, thank you. So ఈ live లో ఇంతే, మళ్ళొక live ఇంకొక 2-3 డేస్లో పెడదాము. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.